పింఛన్ల విషయంలో తెలుగుదేశం పార్టీ ఇక ఒత్తిడిని భరిస్తుందా అన్నదైతే అనుమానం కలుగుతోంది. తెలుగుదేశం పార్టీ చాలా కంగారు పడుతోంది. మొత్తం పింఛన్లు ఆగిపోవడానికి తెలుగుదేశం పార్టీనే అన్న ప్రచారం ఎక్కడ జనాల్లోనికి విస్తృతంగా వెళ్తుందో అన్న ఆందోళన అయితే తెలుగుదేశం పార్టీలో స్పష్టంగా కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు ఈరోజు సిఎస్ జవహర్ రెడ్డికి ఫోన్ చేశారు. పింఛన్లను ఇంటి ఇంటికి పంపిణీ చేయండి అని ఆయన రిక్వెస్ట్ చేశారు. nimmagadda ramesh kumar అయితే మొత్తం వాలంటీర్ల ద్వారా ఇవ్వడానికి వీలు లేదంటూ ఆయన అడ్డుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాత్రం సిఎస్కు ఫోన్ చేసి ఇంటింటికి డోర్ డెలివరీ ఇవ్వండి, ఇంటింటి దగ్గరికి వెళ్ళి పింఛన్లు ఇవ్వడానికి ఈసీ ఎక్కడా కూడా ఆంక్షలు పెట్టలేదు అని చంద్రబాబు సిఎస్తో చెప్పడంతో పాటు ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు కూడా ఫోన్ చేసి ఆదేశాలు ఇవ్వండి, ఏపీ ప్రభుత్వానికి అధికారులకు ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. తెలుగుదేశం పార్టీకి ఆపాదిస్తూ దీనిపైన తెలుగుదేశం పార్టీని బదనాం చేసేలాగా ప్రచారం చేస్తున్నారు. దాన్ని కూడా ఈసీ అడ్డుకోవాలని చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు. నిన్న ఈరోజు కూడా ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో ఇదే బ్యానర్ ఐటమ్, వాలంటీర్ వ్యవస్థను తాము అడ్డుకున్నామని, పింఛన్లు అడ్డుకున్నది తెలుగుదేశం పార్టీనే అంటూ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ycp దుష్ప్రచారం చేస్తోంది అంటూ ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి నిన్న ఈరోజు పెద్ద కంగారు పడుతూ బ్యానర్ ఐటమ్లు కూడా ప్రచురించాయి. వీటన్నింటిని చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ చాలా కంగారు పడుతోంది, ఆందోళనతో ఉంది అన్నదైతే అర్థమవుతోంది. బోండా ఉమ్మ కూడా ఈరోజు మీడియా సమావేశం పెట్టారు. ఆయన మరిన్ని ఆసక్తికరమైన అంశాలు చెప్తున్నారు. గ్రామ సచివాలయంలో ఉద్యోగులందరూ ఖాళీగా ఉన్నారు కదా, వాళ్ళతో ఇప్పించవచ్చు కదా, వాలంటీర్ల వ్యవస్థను మాత్రమే కదా అడ్డుకున్నది అని చెప్పడంతో పాటు జగన్మోహన్ రెడ్డికి ఒక డిమాండ్ కూడా చేశారు. మొన్న ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో ఎవరో ఒక మహిళ ఏదో ఇబ్బంది ఉంది అని జగన్మోహన్ రెడ్డి చెప్తే వాలంటీర్ ఎవరో పిలవండి అని ముఖ్యమంత్రి చెప్పారు. దానికే అసలు కోడ్ అమల్లో ఉంది, ఇప్పుడు వాలంటీర్ని పిలిచి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఎలా ఇస్తారు అంటూ కూడా తెలుగుదేశం పార్టీనే ప్రశ్నించిన ఉదంతం ఉంది. ఈ రోజు మాత్రం బోండా ఉమా జగన్మోహన్ రెడ్డి అధికారులకు ఎందుకు ఆదేశాలు ఇవ్వడం లేదు, సిఎస్కు ఆదేశాలు ఇవ్వండి, ఇంటింటికి వెళ్ళి పింఛనిచ్చేలాగా అధికారులను జగన్మోహన్ రెడ్డి ఆదేశించాలి అంటూ బోండా ఉమ మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. మరి ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఎలా వాలంటీర్లకు ఆదేశాలు ఇస్తారని చెప్పిన తెలుగుదేశం పార్టీ ఈరోజు మాత్రం ఈ పింఛన్ల వ్యవహారంలో పరిస్థితి గందరగోళంగా మారడం, అదంతా తమ మెడకు చుట్టుకుంటూ ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా బోండా ఉమ మాట్లాడుతున్నారు. అంటే మొత్తం కంగారులో ఉంది తెలుగుదేశం పార్టీ. ఈ నేపథ్యంలోనే సాక్షి టీవీ కూడా అందుకుంది. అప్పుడే పింఛన్లు అందగా ఇద్దరు వృద్ధులు చనిపోయారంటూ కూడా బ్రేకింగ్ న్యూస్ వేసింది. కాకినాడలో వెంకట్రావు అనే 70 ఏళ్ల వృద్ధుడు సచివాలయం వద్దకు పింఛన్ తీసుకునేందుకు వెళ్ళి అక్కడ చనిపోయాడని రాసింది. దాంతోపాటు తిరుపతిలో వెంకటయ్య అనే 80 ఏళ్ల వృద్ధుడు పింఛన్ రాలేదన్న దాంతో గుండెపోటు వచ్చి ఆందోళనతో చనిపోయారంటూ కూడా సాక్షి మొదలుపెట్టింది. చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి ఇదే భయం ఉంది. మొత్తం ఈ రాష్ట్రంలో పింఛన్ల విషయంలో ఎక్కడ వృద్ధులకు ఏమాత్రం ఇబ్బంది కలిగినా, ముందే ఎండాకాలం, ఎలాంటి ఇబ్బంది వచ్చినా మొత్తం తెలుగుదేశం పార్టీకి ఆపాదిస్తారు అన్న భయం ఉంది. ఇప్పుడు సాక్షి కూడా అందుకుంది, ఇప్పటికే ఇద్దరు చనిపోయారని చెప్పి సాక్షి టీవీ బ్రేకింగ్ న్యూస్లు కూడా వేస్తుంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తుంది ఈ ప్రాబ్లం నుండి అన్నది అయితే చూడాలి. లాస్ట్కు ఇంకా జరుగుతున్న డ్యామేజ్ కంట్రోల్ చేసుకునేందుకు సరే యూటర్న్ తీసుకున్నారన్న అపవాదం వచ్చినా సరే పర్వాలేదు అన్నట్టు ఏమైనా వాలంటీర్ల ద్వారా అయినా సరే వృద్ధులకు పింఛన్లు ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు అని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుందా, అంతవరకు వెళ్తుందా అన్నది కూడా చూడాలి. సో ఓవరాల్గా అయితే మొత్తం తెలుగుదేశం పార్టీ ఈ వ్యవహారంలో డిఫెన్స్లో పడింది. nimmagadda ramesh kumar తెలుగుదేశం పార్టీ నెత్తిన ఒక బండ వేశాడు అన్నదైతే స్పష్టంగా కనిపిస్తోంది.